ఎట్లా చేస్తాము? నీళ్ళు నిలబడి ఉంది కదా, అది ఎట్లా క్లియర్ చేస్తాము?
అవును సార్, అట్లాంటి నాలుగు ఉన్నాయి సార్. తొలగించి చెట్లు ఇంట్లో నుంచి పడినవన్నీ కూడా తీసేసి పక్కన లాగించేస్తాం సార్.
ఓకే ఓకే. లో ఇక్కడ చూస్తే ఒక చోట మనకు నీళ్లు బాగా నిలబడి ఉంది. ఓకే, పవర్ ఆఫీస్ దగ్గర మీ అందరికీ నేను ఏమి చెప్పదలుచుకున్నానంటే, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేపు పొద్దున తెల్లవారుజామున వెలుగు వచ్చే ముందు అన్నీ కూడా మనము క్లియర్గా పెట్టుకోవాలి. రేపు morning we should not have any complaints అనేటువంటిది ఒక ప్రజలు ఒక సవలత్తు సౌకర్యాలు అవి పాడు కాకూడదు మార్నింగ్ కల్లా అనేది that is his intention. దీన్ని మనం ఎలా పూర్తి చేయగలుగుతామంటే, ఇప్పుడు ల్యాండ్ ఫాల్ అనేది కాకినాడ దగ్గర అది క్రాస్ అయ్యి లోపలికి మూవ్ అవుతుంది. మనకు రాబోయే ఒక 1 or 2 hours మాత్రమే వర్షం ఉండవచ్చు. తర్వాత వర్షం అనేది తగ్గుతా పోతుంది, గాలి అనేది తగ్గుతా పోతుంది. So we have to plan now. ఇప్పుడే మనకు ఎక్కడెక్కడ మన ప్రాబ్లమాటిక్ ఏరియాస్ ఏంటి, ఎక్కడెక్కడ నీళ్లు తక్కువ ఉన్నాయి, ఎక్కడెక్కడ చెట్లు పడిపోయినాయి, ఎక్కడెక్కడ ఎలక్ట్రిసిటీ పడిపోయింది. ఎలక్ట్రిసిటీ నేను చూస్తాను, అది అయిన వెంటనే we will recharge చేసేసి ఫిలప్ చేసేసి మనము కరెంట్ ఇచ్చే ప్లానింగ్ మేము చేస్తాం. సో మీరు దయచేసి how you should plan is, ఇప్పుడు నేను మున్సిపాలిటీలో ఉన్నాను, అట్లా వన్ బై వన్ ఒక్కొక్క దీనికి వస్తాను. I come to different mandals, mandal head క్వార్టర్స్కి వస్తాను, మీ కమాండ్ కంట్రోల్ సెంటర్ చూస్తాను, మీ మండల్ మ్యాప్స్ చూస్తాను, ఎలా ప్లాన్ చేసుకున్నారు, మీ ఏఈసీపీ డిసిషన్ ఉండాలి, అలాగే మీ సా కటింగ్ ఎక్విప్మెంట్స్ ఇవన్నీ ఉండాలి. సో ఇవి ప్లాన్ చేసుకొని పెట్టుకోండి. కావాలంటే have a break, 1 or 2 hours rest తీసుకోండి. సో ఇప్పుడు 1:30 అయింది, 3 o'clock దాదాపు you should be ready, so that తెల్లవారుజామున ప్రజలు లేచినప్పుడు they should not keep on complaining. So I hope it is clear. RDO Repalle, audio Chirala, DRO గారు మీరు ఇది అవర్లీ ప్రతి అవర్ వీడియో కాన్ఫరెన్స్ లో చెక్ చేస్తూ ఉండండి కమాండ్ కంట్రోల్ సెంటర్లో. డిఆర్ఓ గారు, గంగాధర్.